అసలు ఏమైందో ఈ మధ్య నా ఛానల్కి అర్థమే కాదు. ఏ వీడియో పెట్టినా సరే వ్యూస్ అయితే అస్సలు టూ డేస్ నుండి ఏం కూడా రావడం లేదు. అయినా సరే డిమోటివేట్ అవ్వకూడదు, ఏదో ఒక రోజు ఛానల్ అయితే సక్సెస్ అవుతుందని నాకైతే తెలుసు, ఆ హోప్ కూడా ఉంది. అంతేగాని వీడియోస్ వ్యూస్ రాలేదని చెప్పేసి మనం ఇంకా చేయడం మానేస్తే ఇంక అంతే అనమాట. ఏదో కొద్దో గొప్ప నాకు నచ్చినట్టుగా నేనైతే వీడియోస్ చేసుకుంటూ ఉన్నాను. ఎవరికి నచ్చితే లైక్ చేస్తారు, లేదంటే లేదు, అందులో ఏముందిలే. కానీ ఇంకా నా వీడియోస్ కానీ ఇంకెక్కడ వచ్చేసి పొద్దున్న వంట అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి అనమాట. బాబుకి లేపాలని చెప్పేసి ఇంకా వస్తున్నాను. ఇల్లు అన్నీ కూడా ఊడ్చేసాను. తొందరగా లేచానని చెప్పాను కదా స్కూల్కి అయితే ఎర్లీగా వెళ్ళాలని, అయినా సరే టైం అయితే అదే అయిపోయింది అనమాట. మా బాబుకి లేపడానికి నాకు టెన్ మినిట్స్ అయితే పడుతుంది. పొద్దున్న ఇడికైతే వేడి నీళ్ళు హ్యాబిట్ చేశాను, ఎప్పుడు కూడా తాగుతారనమాట. లేచిన వెంటనే ఒక గ్లాస్ వేడి నీళ్ళు అయితే ఇద్దరు కూడా ఇస్తాను. బాబుకైతే పట్టేసి అలా లేపేసి ఇంకా బాత్రూమ్కి తీసుకుని వెళ్తే స్నానం అన్నీ కూడా కంప్లీట్ చేసి తర్వాత వచ్చి అయితే బ్రేక్ఫాస్ట్ చేసి వాడికి ఫైవ్ థర్టీకి బస్ అయితే వచ్చేది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఫైవ్ ఫిఫ్టీన్ అయిపోయింది. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్లో ఎలా తయారవుతారో ఏంటో చూడాలి మరి. సో ఇది వీడియో.